రాష్ట్రంలో రెండు కోట్ల ముప్పై రెండు లక్షల యాభై మూడు వేలు నాటుకోళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. లేయర్స్, బాయిలర్స్ కలిసి ఎనిమిది కోట్ల నలభై ఆరు లక్షల తొమ్మిది వేలు బాయిలర్స్, లేయర్స్ కలిసి ఉన్నట్టుగా మాకు రిపోర్ట్ ఉంది. అంటే దాదాపుగా ఈ రాష్ట్రంలో పది కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల అరవై మూడు వేల నూట యాభై రెండు కోళ్ళు ఉన్నాయి మనకి రాష్ట్ర ప్రభుత్వం ఉన్న దగ్గర సమాచారం ప్రకారం. ఈ మధ్యకాలంలో ఏలూరు జిల్లా బాదంపూడిలో రెండు పాయింట్ రెండు లక్షల కోళ్లు చనిపోయినట్టుగా మాకు సమాచారం వచ్చింది. అదేవిధంగా వెస్ట్ గోదావరి జిల్లా వేల్పూర్లో రెండు పాయింట్ ఐదు లక్షల కోళ్లు చనిపోయినట్టుగా సమాచారం వచ్చింది. ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెంలో ఒక ఏడు వేలు కోళ్లు చనిపోయినట్టుగా సమాచారం వచ్చింది. వెస్ట్ గోదావరి జిల్లా కానూరులో అరవై ఐదు వేలు కోళ్లు చనిపోయినట్టుగా మాకు సమాచారం వచ్చింది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయి అధికార యంత్రాంగానికి పంపించి అక్కడ ఏవైతే చనిపోయే బర్డ్స్ అన్నీ కూడా అత్యంత ఆధునికమైనటువంటి ల్యాబ్ భోపాల్లో ఉంటే అక్కడ పంపించాం.